Chandrababu గారు ఏం చేసినా సరే ఖచ్చితంగా తన ప్రయోజనం ఖచ్చితంగా చూసుకుంటారు, తమ పార్టీ ప్రయోజనం కూడా చూస్తారు. అయితే ఇప్పుడు తమ పార్టీకి కావలసిన ప్రయోజనం ఏంటంటే ముస్లిం ఓట్ బ్యాంకు కోల్పోకుండా ఉండడం. ఏ పార్టీ నాయకుడైనా అదే చేస్తారు. బాబు గారు ప్రత్యేకంగా చేసిందని ఏం లేదు, తమ పార్టీల ప్రయోజనం కోసం ఎటువంటి నిర్ణయాలైనా తీసుకుంటారు. అయితే భారతీయ జనతా పార్టీతో జత కట్టడం అంటే ఒక రకంగా సాహసమే. ముస్లిం ఓటు బ్యాంకు దూరం అవుతుంది అని అనుకున్న టైంలో ఆ ఓటు బ్యాంకును దూరం చేసుకోకుండా ఆయన ఒక ప్రయత్నం మొదలుపెట్టారు. ముస్లిం రిజర్వేషన్లకు సంబంధించి ఆ 4% రద్దు చేయకుండా ఉంటానని చెప్పడం, అలాగే ముస్లింలకు కొన్ని వరాలు ప్రకటించడం, ఇవన్నీ అంటే వాళ్ళ కోసం ఒక సంస్థను ఏర్పాటు చేస్తాం, అలాగే 5 లక్షల వరకు వాళ్ళకి వడ్డీ లేని రుణాలు ఇస్తాం, 50 ఏళ్ళకి వాళ్ళకి పెన్షన్ అందిస్తాం, ఇలాగ ముస్లింలకు సంబంధించి కొన్ని ప్రత్యేక వరాలు అయితే హజ్ యాత్రకు వెళ్ళే వాళ్ళకి 1,00,000 రూపాయలు ఇస్తాం, ఇలాగ కొన్ని వరాలు కురిపించారు. అయితే ఎప్పుడైతే ఈయన ముస్లిం ఓట్ల కోసం తాపత్రయపడుతున్నారు, అందుకే ఈ వరాలు కురిపిస్తున్నారని అర్థమైందో ఒక్కసారిగా అసదుద్దీన్ ఓవైసీ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకున్నారు కాబట్టి, కూటమి కట్టారు కాబట్టి ఆ కూటమికి ఓటేయడం వల్ల నష్టమే తప్ప లాభమే ఉండదు. ఖచ్చితంగా ముస్లిం సామాజిక వర్గానికి, ముస్లింలందరికీ కూడా Jagan కావాలి అంటూ ఆయన ఒక పిలుపునిచ్చారు. అంటే ఒక పక్క Chandrababu నాయుడు గారు చేస్తున్న ప్రయత్నం ఏదైతే ఉందో అది వాళ్ళకి కలిసి వస్తుందా లేదనేది పక్కన పెడితే, కలిసి రాకపోగా అది Jagan కి కలిసి వస్తున్నట్లయింది. ఆయన ఆ ప్రయత్నం చేయకుండా ఉండుంటే అసదుద్దీన్ ఓవైసీ ఆ వ్యాఖ్య చేసి ఉండేవారు కాదేమో. అంటే ఏదో చేయాలని ఆశించి ఏదో జరిగినట్టు అయ్యిందా పరిస్థితి. కాకపోతే దీని రియాక్షన్ ఎలా ఉంటుంది, అది ముస్లింలపై ఎంతవరకు ప్రభావం చూపిస్తుంది అనేది చూడాలి.